నమస్తే అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. వారాహి నవరాత్రుల్లో ఇది నా మూడవ రోజు అనమాట. ఎంత మనశ్శాంతి, ఎంత తృప్తిగా ఉందంటే చెప్పలేను మాటల్లో. మంచిగా చేతికి గాజులు వేసుకొని నిండుగా తెలుగుతనం ఉట్టిపడేలా రెడీ అవుతూ నేను జాబ్కి వెళ్తా. జాబు ప్లస్ మళ్ళీ సాయంత్రం వచ్చి పూజ చేసుకోవడము, పొద్దున పూజ చేసుకోవడం, అన్నీ ఒకటేంటి అన్ని రకాలుగా చాలా అంటే చాలా మనశ్శాంతిగా మనస్ఫూర్తిగా అనిపిస్తుంది పూజ చేసుకోవడం అయితే. ఇది నాది సెకండ్ ఇయర్. అంతకుముందు థర్డ్ ఇయర్స్ 3 ఏళ్ళ నుంచి చేసుకుంటున్నాను. ఫస్ట్ ఏమో చిన్న ఫోటో ఒకటి ప్రింట్ తీసుకొని చిన్నగా దీపం అయితే పెట్టుకున్నాను. దీక్షలాగా అయితే చేయలేదు. ఈ 2 ఇయర్స్ నుంచి అయితే దీక్షలాగా చేస్తున్నాను. అసలు నేను చెప్తే నమ్మరు, నా లైఫ్లో చాలా మంచి జరిగింది. నేను ఎప్పుడు నెగిటివ్గా ఉండే నా లైఫ్లో అన్ని పాజిటివ్గా జరిగాయి. నా లైఫ్లో చెడు చేసే వాళ్ళని కూడా నన్ను దూరం దూరం చేసుకుంటూ వెళ్ళిపోయింది అమ్మవారు. నేనైతే అది బిలీవ్ చేస్తాను. మీరు కూడా ఖచ్చితంగా నమ్మండి. లలిత సహస్రనామం, కనకధార చదవండి. దీనివల్ల యూజ్ ఏంటంటే, సరే ఆగండి, టైం ఎందుకు వేస్ట్ చేయడం, నాకు కూడా డ్యూటీకి టైం అవుతుంది. ఇందాకే లలిత సహస్రనామం చదువుకొని మళ్ళీ పూజ చేసేసుకున్నాను కదా. సో ఇప్పుడైతే మీకు నేను అమ్మవారు ఎట్లుందో చూపించి తర్వాత నేను బట్టలు కొన్ని మడత చేసుకుంటూ నేను మీతో మాట్లాడుతుంటాను.
లలిత సహస్రనామం చదువుకోవడం వల్ల అసలు బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. డ్యామ్ షూర్గా చెప్తున్నా, పక్క నమ్మండి. అండ్ ఇంకొకటి వచ్చేసి, మనం ఎవరి గురించి అయినా బాగా ఆలోచిస్తూ ఉన్నాం అనుకోండి, ఆ ఆలోచన కూడా తగ్గిస్తుంది అమ్మవారు ఖచ్చితంగా. లలిత సహస్రనామం చదివి చూడండి, రిజల్ట్స్ మీరే గమనించండి. నేను పక్కా చెప్తాను. ఎందుకంటే నేను లలిత సహస్రనామం నాకు రాదు, ఇప్పటికి కూడా రాదు, నేను ఫోన్లో పెట్టుకునే చదువుతాను. అయినా కానీ అమ్మవారి దగ్గర నేను ఈ వారాహి navarathurlu చేస్తున్నప్పుడు లలిత సహస్రనామం చదువుతున్నా, కనకధార చదువుతున్నా, నాకు డబ్బుకు కూడా ఎంత కష్టమైనా నెక్స్ట్ డే కుదురుతుంది ఏదో ఒక రూపంలో. అమ్మవారు మనకు అట్లా ఇస్తుందనే నేను ఫీల్ అవుతున్నాను.
చూసారా అమ్మవారిని ఎలా చేసుకున్నాను అనేసి. చీర కట్టుకొని చేసుకోవచ్చు కదా పూజ అని మీకు డౌట్ రావచ్చు. నేను డ్యూటీకి వెళ్ళాలి కాబట్టి మార్నింగ్ డ్రెస్ వేసుకుంటున్నాను. నైట్ టైం పూజ చేసుకున్నప్పుడు శారీ కట్టుకుంటున్నాను. పూజలప్పుడు శారీయే ఎక్కువ ప్రిపేర్ చేస్తాను, నాకైతే అదే నచ్చుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను ఎలా చేసుకుంటున్నా అనేది మీకు చెప్తాను. మార్నింగ్ అయితే 5:30 to 6 వరకు అయితే మ్యాక్స్ కొంచెం అటు ఇటుగా అయితే అవుతుంది. నేను ఒక టైం అని ఏం పెట్టుకోలేదు. నేను జాబ్ చేస్తాను కాబట్టి సమ్ టైమ్స్ అట్లా అవుతుంది, సమ్ టైమ్స్ ఇట్లా అవుతుంది. కాకపోతే ఒక టైం పెట్టుకొని చేసుకుంటే మంచిదని నేను నండూరి శ్రీనివాసరావు గారు చెప్పడితే నేను విన్నాను.
మ్యాన్ అనుకోండి 5 to 7 అంటే పనులు అన్నీ చేసుకునేసరికి అంత అవుతుంది. సో ఉదయాన్నే స్నానం చేసేసి, తల స్నానమే చేస్తున్నాను డైలీ. తల స్నానం చేసేసి మంచిగా వారాయమ్మ పువ్వులు నేను నిన్నటి వాడిన పువ్వులన్నీ తీసేసి మళ్ళీ పువ్వులు కొత్త పువ్వులు పెట్టేసి మంచి పూజ అయితే చేసుకుంటున్నాను. దీంట్లో నేను ఫాస్టింగ్ కూడా ఉంటున్నాను. ఫాస్టింగ్ ఎలా ఉంటున్నానంటే ఓన్లీ ద్రవ పదార్థాలు మార్నింగ్ తీసుకుంటున్నాను. సాయంత్రం వచ్చేసి పూజ అయిపోయాక వంట చేసి, యాక్చువల్లీ ఫస్ట్ డే వచ్చేసి నేను పూజ చేశాక వంట చేశాను. అంత నాకు కొంచెం కంప్లీట్ అనిపించింది. వంట చేసుకొని ప్రసాదాలు వండుకొని పూజ చేసుకుంటే మంచిగా ఉంటుంది. నేను ఇది నాకు గ్రహించి తెలుసుకున్నాను. సో ఇక వంట చేశాక మళ్ళీ సాయంత్రం పూజ చేసుకొని కనకధార అయితే కనకధార చదువుతున్నా, లలిత సహస్రనామం అయితే లలిత సహస్రనామం చదువుతున్నా. నాకు నామాలు చదవడం అసలు తెలీదు, ఐడియా జీరో నాకు. నేను ఎప్పటి నుంచి అయితే నండూరి శ్రీనివాసరావు గారిని ఫాలో అవుతున్నానో అప్పటి నుంచి నాకు ఈ పూజల మీద వీటి మీద కొంచెం నాలెడ్జ్ అయితే వచ్చింది. సో ఆయనను ఫాలో అవుతూ చేసుకున్న వాళ్ళకి 100% మంచి జరుగుతుంది. నేను సోమవారం పూట కూడా శివుడికి అభిషేకం చేసుకోవడము, డైలీ కూడా వాటర్తో అభిషేకం చేసుకోవడము, అన్నీ ఇంకా చేసుకుంటూ ఉన్న అప్పటి నుంచి అయితే నాకు పాజిటివ్ మంచిగా అనిపించింది. సో నా వారాహి నవరాత్రులు అయితే ఇలా జరుగుతున్నాయి అన్నమాట. నేను ఇంకా డ్యూటీకి వెళ్ళేసి అక్కడ పనులు ఉంటే చేసుకొని అన్నీ చేసుకుంటున్నాను. ఇంకొకటి నేను కాళ్ళకి చెప్పులు కూడా వేసుకోవట్లేదు అంతగా చేయాల. ప్రతిసారి కూడా నేను అట్లా చెప్పులు వేసుకోకుండానే వేస్తాను. మంచి ఆషాఢం వచ్చింది కాబట్టి మంచి గోరింటాకు కూడా పెట్టుకున్నా, గాజులు వేసుకొని, అంటే ఒక నిండుదనం మంచిగా కనిపిస్తుంది పూజ చేసుకుంటుంటే. నాకైతే మంచిగా ఫేస్లో ఒక రకమైన గ్లో కూడా వచ్చింది. ఒక నెగిటివ్ అసలు ఫేస్లో కానీ ఏదన్నా, నేను చేసే ఫీల్డ్ అద్దాలు ఎక్కువ, నేను సెలూన్లో జాబ్ చేస్తాను కాబట్టి మిర్రర్స్ ఎక్కువ, కొంచెం నెగిటివ్ ఉంటుంది, కొంచెం ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది. ఆ నెగిటివిటీని పక్క పెట్టేస్తే నేనైతే చాలా హ్యాపీగా ఉంటా. సో ఆ నెగిటివిటీ అంత దూరం అయిపోయి పాజిటివ్గా అయితే ఉన్నాయి. పూజ చేస్తున్నప్పుడు అయితే చాలా పాజిటివ్గా కనిపించింది. నేను అదే మీతో షేర్ చేసుకుందాం అనిపించింది, చేస్తున్నా అనమాట. మీరు కూడా అమ్మవారికి ఫోటో లేని వాళ్ళు జస్ట్ మొక్కుకొని పూజ చేసుకోండి, దీపం పెట్టుకొని చూడండి మీరే రిజల్ట్స్ అనేది ఎట్లా ఉంటుందో. అండ్ ఇంకా మళ్ళీ నాకు డ్యూటీకి టైం అవుతుంది, ఫటాఫట్ ఇవన్నీ మడతేసి డ్యూటీకి వెళ్ళిపోవాలి. నా వారాహి నవరాత్రులు అయితే నేను ఇలా చేసుకుంటాను. ఉదయం సాయంత్రం పూజ చేసుకొని లలిత సహస్రనామం అయితే లలిత సహస్రనామం, కనకధార అయితే కనకధార చదువుకుంటున్నాను. నాకు తెలిసి తెలియక నేనేమైనా చెప్తే నన్ను క్షమించండి. నాకు తెలిసినవి మీకు చెప్పాను, ఇందులో ఏమైనా తప్పులుంటే మాత్రం క్షమించండి. ఎవరైనా నెగిటివ్ కొంచెం ఆలోచించాలని తప్పులు ఫస్ట్ వెతుకుతారు. మనం మాట్లాడింది తెలిసి మాట్లాడిందో తెలియక మాట్లాడిందో ఏదో మాట్లాడిందని క్షమించే గుణం చాలామందికి తక్కువ ఉంటుంది.
దాంట్లో తప్పులు వెతికే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. సో దయచేసి నాలా ఏమన్నా తప్పులు ఉంటే మాత్రం క్షమించండి. శ్రీమాత్రే నమః. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓం శ్రీమాత్రే నమః.